గమనించాలి, దేవుని యొక్క హెచ్చరికలను అంగీకరిస్తే, స్వీకరిస్తే కలిగే ఫలితం ఏమిటి? దేవుని యొక్క హెచ్చరికను నిర్లక్ష్యం చేస్తే కలిగే ఫలితం ఏమిటి? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలోని ఆదికాండము 18, 19 అధ్యాయాలు, యోనా గ్రంథంలోని 1, 2, 3, 4 అధ్యాయాలు చదివితే మనకు తెలుస్తుందండి. దేవుని యొక్క హెచ్చరికను నిర్లక్ష్యం చేసి సొదొమ గొమొర్రా అనే పట్టణం నాశనాన్ని పొందుకుంది. దేవుని యొక్క హెచ్చరికను పట్టించుకొని పశ్చాత్తాపం పొంది జీవితాన్ని సరిచేసుకొని జీవితాన్ని బాగు చేసుకున్న నినవే పట్టణము ఆశీర్వాదాన్ని పొందింది. దేవుని యొక్క శిక్షకు ప్రతిగా ఆశీర్వాదాన్ని నినవే పట్టణం పొందుకుంది. అయితే సొదొమ గొమొర్రా పట్టణం దేవుడు ఎంతలా హెచ్చరిస్తున్నా, దేవుడు ఎంతగా బోధించినా సరే తమ జీవితాన్ని మార్చుకోలేదు, తమ జీవితాన్ని సరిచేసుకోలేదు, చివరికి నష్టాన్ని పొందుకుంది. మన జీవితంలో కూడా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. మనం జీవించిన జీవితం దేవుని యొక్క మాటలకు వ్యతిరేకంగా ఉన్నట్లయితే దేవుడు హెచ్చరిస్తాడు. ఎలా హెచ్చరిస్తాడు? తల్లి ద్వారా హెచ్చరిస్తాడు, తండ్రి ద్వారా హెచ్చరిస్తాడు, స్నేహితుల ద్వారా హెచ్చరిస్తాడు, దైవ సేవకుని ద్వారా దేవుడు హెచ్చరిస్తాడు. మరీ ప్రాముఖ్యంగా బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. దేవుడు హెచ్చరించినప్పుడు మన జీవితం సరిచేయబడితే, దేవుడు హెచ్చరించినప్పుడు మన జీవితం బాగు చేయబడితే, దేవుడు హెచ్చరించినప్పుడు మనం పశ్చాత్తాపం పొందితే శిక్షకు ప్రతిగా ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అలా కాకుండా ఎంతలా దేవుడు హెచ్చరిస్తున్నా సరే మనము ఎటువంటి చలనము లేకుండా జీవించినట్లయితే, దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించినట్లయితే చివరికి నష్టాన్ని పొందే ప్రమాదం ఉంది. ఒకసారి ఆలోచన చేద్దాం, మన జీవితాన్ని మార్చుకుందాం, దేవుడు చెప్పినట్టుగా జీవిద్దాం, దేవుని హెచ్చరికలను స్వీకరిద్దాం, రేపటి ఆశీర్వాదాన్ని పొందుకుందాం. May God bless you.